ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకు ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చా వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం అనుకోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారుగానే భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగా మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్ర త్యాగము టెన్త్ డిసెంబర్ రోజు ఒకరత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అయినటువంటి గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీలో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరల ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడు అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరు మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో ఇక మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్లో జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వారు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు దీని ఏమీ కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు వృషభము వృషభం వారి కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం మీకు గురువు రెండులో ఉంటున్నాడు జనవరి స్టార్టింగ్లో గురువు రెండులో ఉన్నటువంటి గురువు చక్కగా జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడే ఉంటాడు కాబట్టి జూపిటర్ సెకండ్ హౌస్లో ఉండడం అనేటువంటిది ప్రత్యేకంగా మీకు గమనించుకున్నట్లయితే కొన్ని అంటే వివాహ సంబంధించినటువంటి విషయాలకి జూన్ రెండు వరకు అంత అనుకూలంగా ఉండదు జూన్ రెండు తర్వాత అనుకూలంగా ఉంటుంది కానీ ఫైనాన్షియల్గా మాత్రం కుటుంబ స్థానము అదే విధంగా ధనస్థానంలో ఉన్న గురువు ఖచ్చితంగా ఫైనాన్షియల్ గా మంచి గ్రోత్ ఇస్తాడు అందులో ఎటువంటి డౌట్ లేదు కాకపోతే ఇక్కడ జూన్ రెండు నుంచి ఎప్పుడైతే మూడో స్థానంలోకి వెళ్తాడో అప్పుడు వివాహ నిర్ణయాలు ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు సెలెక్ట్ అవడానికి ఎక్కువ స్కోప్ పెరగడము గతంలో ఏవైతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ గొడవలు ఉన్నాయో అవి క్లియర్ అవ్వడానికి ఈ జూపిటర్ చక్కగా సహకరిస్తాడు మూడులోకి జూన్ రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరులో వెళ్ళినప్పటి నుంచి ఇక అదేవిధంగా మనం రాహు కేతు శని యొక్క ప్రభావం చూసుకుంటే సహజంగానే ఇప్పుడు మీకు శని పదకొండులో ఉన్నాడు మంచిదే ఏకాదశి శని గోచారంగా కర్మ అనుకూలిస్తుంది సో దీని గురించి టెన్షన్ ఉండాల్సిన అవసరం లేదు అయితే ఈ శని భగవానుడు మా వక్రగతి చెందుతాడు జూలై ఇరవై ఏడో తేదీ నుంచి పది డిసెంబర్ వరకు ఉంటాడు మీకు ఏకాదశంలో ఏకాదశి శని మంచిదే వక్రించినప్పుడు దశమంలోకి వెళ్తున్న శని కూడా మంచిదే కానీ ఇక్కడ దశమంలోకి వెళ్తున్న శని మాత్రం మీరు గమనిస్తే కనుక ఇరవై ఏడు జూలై నుంచి పది డిసెంబర్ వరకు కొంచెం వర్క్లో స్ట్రెస్ ఇస్తాడు గుర్తుపెట్టుకోండి వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అయితే మీకు ఈ యొక్క సంవత్సరంలో ఆల్మోస్ట్ నవంబర్ వరకు కూడా అంటే నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా రాహుకేతువులు సింహకుంభరాశులు అని ఉంటున్నారు దాని తర్వాత రాహు భాగ్యస్థానంలోకి కేతు మూడో స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటట్టయితే కేతు మారక ముందే చేయండి కేతు మూడులోకి వచ్చాడు అనుకోండి మీరు చేసే అగ్రిమెంట్ వల్లే ఎందుకంటే ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు నుంచి వచ్చినటువంటి కేతు మూడులో ఉన్న మూడు అగ్రిమెంట్లు ఒక మాట మాట్లాడుకోవడం ఒక చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఇబ్బందులు రావడం కాబట్టి క్లియర్గా రాసుకోండి ఒకవేళ మీకు లేదండి మేము నవంబర్ తర్వాతే చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి మరి నవంబర్ తర్వాత ఉండే సంవత్సరాలు అక్కడే ఉండాలంటారు ఏమిటంటే గణపతిని ఆరాధించి చేయండి ఎప్పుడు కూడా ఏ గ్రహం ఎక్కడుందో ఆ గ్రహ అధిష్టాన దేవతని కనుక మీరు స్మరించుకున్నట్లయితే ఆ గ్రహం ఇచ్చేటువంటి నెగటివ్ ఎఫెక్ట్స్ చాలా మటుకు తగ్గ తగ్గిపోతాయి అలాగే రాహు తొమ్మిదో స్థానంలో ఉన్నందుకు మీకు రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి మారుతున్నందుకు అప్పటి వరకు మారనంతసేపు ఏమో విదేశీ ఉద్యోగ యోగాలు విదేశాల్లో నివసించడం బాగా అనుకూలిస్తాడు తొమ్మిదిలోకి వెళ్ళినప్పుడు అనుకూలించు అనుకూలిస్తాడు కానీ ఎందులో అనుకూలిస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు పర్టికులర్గా ఈ రాహు తొమ్మిదిలోకి వెళ్ళడం వల్ల విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉన్నత విద్యల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి గుర్తుపెట్టుకోండి ఇది ప్రధానంగా కనబడుతున్నట్టు ఇక మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఎవరిని ఆరాధిస్తే చాలా బాగుంటుంది సహజంగా మీ యొక్క లగ్నానికి కానీ మీ రాశికి కానీ చూసుకున్నట్లయితే పంచమాధిపతి బుధుడు అవుతాడు పంచమం అనేటువంటిది మన రుణరోగ శత్రువుని తగ్గించేది కాబట్టి విష్ణు ఆరాధన విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ లేకపోతే ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ ఇది గనక చూసుకున్నట్లయితే సహజంగానే మనకి ఇప్పుడు గురువు రెండులో ఉండడం ఏకాదశిలో శని ఉండడం ఇది ఈ ఈ మాసంలో కూడా చాలా మటు అనుకూలిస్తుంది కాకపోతే జూన్ రెండు నుంచి ఎప్పుడైతే మారుతున్నాడో దాని తర్వాత మీరు ఫైనాన్షియల్ డిసిషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒక ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మను అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటారు కొన్ని దేవత శాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుజంలో ఎక్కడో ధనపరమైనటువంటి నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోవడమో ఇబ్బంది పెట్టడము అవమానించడమో చేసిన ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి మాతృపితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి తర్వాత వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ రాకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటాయి కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఒక ఎత్తే అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచవాదులు ఇవి కూడా ఉంటాయి ఉండట్లు ఉండవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారో విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్రం లక్ష్మీ అష్టోత్రం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీ శత్రు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రము యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రాలు కొన్ని శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఎప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బాగానే చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం మారడము దాని ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసు ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువు అయినా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీ యంత్రము ప్యూర్ కాపర్ అనమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయించుకోవడం కావాలి ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందంటే అలా పనిచేయదు అది చాలా మంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితాన్ని ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో గనక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యావాసము అంటే ధాన్యంలో ఒకరోజు పెడతారు పుష్పవాసం ఒక ఒకరోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసము భూవాసము ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజులు పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేసి ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యల్లో జపం చేసి దాన్ని పెట్టారు ప్రతి ఆలయంలోనే మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్రస్థాపనలు చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణకు కారణం కుజుడికి సంబంధించిన మెటలీజ్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవలయిపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నాయో ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అంటూ పడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడుకు ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే ప్రయత్నం చేయి నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా అసలు విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయన మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తున్నాడు మనం ఒక రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయన కొట్టచ్చు పంచోపచార పూజ ఉదయం ఏదో పెద్ద పెద్ద పూజలే మాత్రంగా చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము ధూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్లిక్ క్రియేట్ అవ్వాలి ఇప్పుడు చూడండి ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు ఎందుకు పని చేయదు దాన్ని అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం లేకపోతే సిగ్నల్స్ ఎగ్గరావు అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడము లేకపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డేటా కొన్ని కొన్ని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తూ అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగో చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే నేను నేనేం చేస్తున్నానని ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలో ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీ మా ప్రేణమహా